చెట్టు కింద సారు కొరకు కోర్టు కాడ కూర్చుంటే చాలామంది సారు కొరకు వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ తువ్వాలు వేసుకొని ఇంకా చెట్టు కింద పండుకున్నారు. ఎవరి కొరకు వచ్చిర్రు అని నేను వాళ్ళని అడుగుతున్నా, వాళ్ళు నన్ను అడుగుతున్నారు. నేను శర్మ సార్ పేరు చెప్తున్నా, వాళ్ళు శర్మ సార్ పేరు చెప్తున్నారు. సార్ కోర్టులో ఉండి మాకు బయటకు వచ్చి ఇట్లా చేయి చూపి మళ్ళీ కోర్టు పోయిండు. అయిపోయినాక వచ్చి తీసుకొని నన్ను ఇంటికి తీసుకొని పోయి ఇంటికాడ నీళ్లు దాపి మాట్లాడి చాలాసేపు వినిపించుకొని పంపించండి. అప్పటి నుండి కల్వకుర్తిలో పౌర హక్కుల సంఘం సభల సారు చంద్రశేఖర్ సారు వీళ్ళందరూ ఉన్నాం మేమంతా. నయము పురుషోత్తమను ఆన్నే టార్గెట్ చేసి ఉన్నాడని మాకు సమాచారం ఉన్నా కొడుక చాలా ధైర్యంగా ఆంజనేయులు గౌడ్ సారు సారు కల్వకుర్తి ప్రాంతంలో పౌర హక్కుల సంఘం ఉంటుంది ఉంది అని నిరూపించిన ఘనత పురుషోత్తమన్న వారసులు, పురుషోత్తమన్న త్యాగాన్ని మదిలో తలుసుకుని నిలబడ్డ వీళ్ళందరూ, నేను వీళ్ళందరూ నిలబడ్డదంటే నాకు వీళ్ళందరూ ఒక దిక్సూచిగా ఉన్నారు కాబట్టి ఎవరు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ వైపు నిలబడ్డాం. ఈ మధ్యకాలంలో సార్ తోటి కొంచెం దగ్గర సంబంధాలు ఏర్పడ్డాక ఇంటికి వచ్చినాక సార్ తోటి మేడం తోటి దిగి ఫోటో దిగిపోయినాక నేను నా ఫేస్బుక్లో పెట్టుకున్నా, ఇన్నాళ్లకు నా సొంత కుటుంబం కాడికంటే ఎక్కువ నేను ఆదరించిన కుటుంబానికి పోయినా అంత నా సొంత కుటుంబం లెక్క చూసుకున్నారని నాకు ఒక ఆప్యాయతగా ఉన్నది. కానీ ఒక కొడుకును కోల్పోతే ఆ బాధ ఎట్లుంటుందో నా కళ్ళ ముందర గద్దరను చూసిన, నా కళ్ళ ముందర వర మన కళ్యాణ్ రావును సార్ చూసిన, తన కూతురు పోయింది, అన్న వాళ్ళ కొడుకు చనిపోయింది. బాధ ఉన్నా కొడుక ఇట్లాంటి తల్లులు లింగమని చెప్పినట్టు ఇట్లాంటి తల్లులు ఎంతో మంది కోల్పోయిన వాళ్ళని మనం చూసినాం కాబట్టి వాళ్ళ కొరకు మనం బతకాలి, వాళ్ళ కొరకు మనం ఉండాలని ఒక ఆలోచనతో మీరందరూ మీ కుటుంబం నిలబడాలని ఆ వైపుగా మీరు ఆలోచన చేసి నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వందల మందిని బతికించిన సారు ఇవాళ ఇట్లా నాకు న్యాయం చేయమని అడిగే పరిస్థితి వచ్చింది కదా అనే బాధ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మనం నీ న్యాయమైనా ఇంకో న్యాయమైనా అడగవలసిన వాళ్ళం, న్యాయం కొరకు కొట్లాడవలసిన వాళ్ళం, కొట్లాడుతూనే ఉండాలి, నిలబడుతూనే ఉండాలి. ఆ వైపుగా మీరు ఉండాలి. మీ సపోర్ట్గా మేమందరం ఉన్నాం. నీది చిన్న కుటుంబం కాదు, పౌర హక్కుల సంఘం, హక్కుల సంఘం అంటే దేశం దేశవ్యాప్తంగా ఉన్న కుటుంబం నీది. కాబట్టి ఆ కుటుంబం కొరకు నువ్వు బతకాలి, నీ కొరకు కుటుంబం బతకాలని కోరుకుంటూ, యాడున్నారో మీరు యాడున్నారో బిడ్డ, నిదురాలో తలిచినట్టు ఉలికి పడితీమి మేము, యాడున్నారో మీరు, యాడున్నారో బిడ్డ, సెలయేరు ఉరికినట్లు ఉరుకుతుంటీరి మీరు, చిగురించే కొమ్మ ఓలే ఎదుగుతుంటీరి మీరు. ఏ తల్లి కన్నీళ్ళైనా మా తల్లి కన్నీళ్ళనిరి, కన్నీళ్ళు దుడిసేటోళ్ళు కండ్ల కనపడకుంటైరి. యాడున్నారో మీరు, యాడున్నారో బిడ్డ, అయ్యా తిట్టేనా నిన్ను అన్నా గిట్లేమన్నాడా, అక్క కాడికి పోయి అలిగి ఉన్నావేమో, అయ్యా నువ్వు తిట్టిన కొడుకా అన్నాకు చెప్పిన బిడ్డ, అక్క నువ్వు తోలుకొని ఇంటికి రారా కొడుకా, యాడున్నారో మీరు, యాడున్నారో కొడుక, ఎదలు పోవాలని కథలు మారాలని, బాధ పోవాలని బతుకు మారాలని, బాట పట్టిండ్రో మీరు, బయలుదేరిండ్రో మీరు, యాడా ఉన్నా గాని నాయాసు పోసుకో కొడుకా, యాడున్నారో మీరు, యాడున్నారో కొడుక, నిదురాలో పిలిచినట్లు అలికిడాయే మాకు, యాడున్నారో బిడ్డ, యాడున్నారో కొడుకా. ఇట్లా చాలా మంది తల్లులు పోగొట్టుకున్న పిల్లలు ఉన్నారు కాబట్టి వారికి అందరికీ మనం తోడుగా ఉండాలి. వారందరి ఆలోచన మనం ముందు తీసుకుపోవాల్సిందిగా మీకు అందరికీ కోరుకుంటూ తప్పకుండా న్యాయమే గెలుస్తుంది. సంజీవన్ నాకు ఈ పాట అన్న సార్ మీద, సార్ కొడుకు మీద ఒక పాట రాస్తే బాగుంటుందని మదిలినప్పుడే నేను ఒక పాట రాయాలి, సారు వ్యక్తిత్వం ఏందో, సారు వాళ్ళ ఆలోచన ఏందో ఒక పాటలో పెట్టాలన్న ఒక ఉద్దేశంతో నా చిన్న ప్రయత్నం చేసిన. నా ప్రయత్నం ఖచ్చితంగా సారు ఆలోచన చూపించాలనుకున్నా ఆ సంజీవన్న ప్రోద్బలంతో ఈ పాట రాయగలను. నేను నేను ఎంతోమంది అమరవీరుల కుటుంబాలను చూసిన వాడిగా, ఎంతోమంది అమరవీరుల తల్లులను చూసిన వాడిగా, నా కుటుంబం కాబట్టి నా వంతుగా నేను ఈ చిన్న సాయం, చిన్న ప్రయత్నం చేసినని కోరుకుంటూ.